పట్టి పట్టి చూస్తున్నావు, ఏంటిది అది?
ఇవి మన terrace garden అన్ని మొక్కలు పెట్టేసినాం కదా, గింజలు వేసేసినాం అన్ని కుండీలల్లో. ఏమేమి మొలకలు వచ్చినాయని చూస్తున్నా, చూపిస్తుందా. ఇందులో కరివేపాకు సైడ్కి ఒక రెండు మూడు బెండ గింజలు వేసిన, అవి మొలకలు వచ్చేసినాయి. తర్వాత ఇక్కడ ఇక్కడ చిక్కుళ్ళు వేసిన, ఇవి మొలకలు వచ్చినాయి. ఇక్కడ కాకరను బీర అవి మొలకలు వచ్చినాయి. తర్వాత ఇందులో బెండ వేసిన, అవి మొలకలు వచ్చినాయి. ఇట్లా తోటకూర చూడు ఎంత మంచిగా వచ్చిందో, ఎంత బాగుంది. ఇక్కడ చుక్కకూర వేసిన, ఇప్పుడే వస్తున్నాయి మొలకలు. ఇదిగో ఇక్కడ ఒక వరుస టమాటా, ఒక వరుస మిర్చి వేసిన, అవి ఇంకా రాలేదు. ఇందులో గోరుచిక్కుడు వేసిన, ఇప్పుడే వస్తున్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వస్తున్నాయి. తర్వాత ఇందులో చిక్కుళ్ళు వేసిన, ఇవి కూడా మొలకలు వచ్చినాయి. తర్వాత దూరం నుంచి ఇప్పుడు రా దగ్గరికి రా. ఇందులో మెంతులు వేసిన, అవి కూడా మొలకలు వచ్చినాయి. ఇందులో పాలకూర వేసిన, ఇంకా మొలకలు రాలేదు. ఇందులో పుదీనా పెట్టాలి, చిన్న చిన్నవి పెట్టినా మళ్ళీ పెట్టాలి ఇంకా పుదీనా. ఇప్పుడే ఎగురొస్తుంది చిన్నగా. ఇది మా terrace garden పెంచే మొక్కలు. ఇంతకు ముందు మొత్తం చిత్తడి చిత్తడి అంతా ఉండేది, అన్ని మొక్కలన్నీ ఎండిపోయి అంత గలీజ్ గలీజ్గా ఉండేది. అవన్నీ తీసేసి క్లీన్ చేసేసి చక్కగా ఇట్లా అన్నీ సర్దేసి మళ్ళీ గింజలు పెట్టేసిన.